స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం. శ్రీ స్వామివారి దేవస్థానం ఆస్థాన మండపం నందు ఈరోజు సాయంత్రం వాల్మీకి రామాయణం విజేత లక్షణాలు అనే అంశంపై సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు, ఐఏఎస్ ఎండి SAF వారు విచ్చేశారు. ఈ కార్యక్రమం ఉపన్యాసకులు ఇండోనేషియా దేశానికి చెందిన తెలుగువారు శ్రీ రామాయణ హరినాథ్ రెడ్డి గారు. ఈ ఉపన్యాస కార్యక్రమంలో జూమ్ కాల్ యాప్ ద్వారా పలు దేశాల్లో సదస్సు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసి ప్రసంగించిన దేవస్థానం చైర్మన్ శ్రీ మోహన్ రెడ్డి గారు మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ సురేష్ బాబు గారు. ఈ కార్యక్రమంలో ఏసీ కస్తూరి, ఏఈఓ కృష్ణారెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వాల్మీకి రామాయణం దాని మీద మలేషియాలో ఉంటూ కూడా వారి యొక్క మన హిందూ ధర్మాన్ని ప్రచారం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఇండియా చేసిన శ్రీ రామాయణ హర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ ఏర్పాటు చేసే విధంగా చేసిన మా చైర్మన్ మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా జయచంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి కన్వీనర్ అయ్యగారు వారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసి వెళ్ళిన మన ఐఏఎస్ ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా చంద్రశేఖర్ గారికి, కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన టీటీడీ డిప్యూటీ ఈఓ గారు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అయితే ప్రభుత్వం వారు గత సంవత్సరం నుంచి కూడా దేవాలయాల్లో ఇతర చోట్ల అన్ని చోట్ల కూడా.